హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to SJN garden. ఈరోజు వీడియో ఏంటంటే కొమ్మల ద్వారా చాలా ఈజీగా మనమైతే మొక్కలను అయితే పెంచుకోవచ్చండి. అలాగే నేను కూడా కొన్ని కొమ్మలను అయితే పెట్టానన్నమాట. ఈ చివరి రెండు పాటల్లో కూడా నేను చామంతి కొమ్మలను అయితే పెట్టాను. దీంట్లోని నేను మందార కొమ్మనైతే పెట్టానన్నమాట. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, రూట్స్ కూడా కింద వరకు వచ్చాయన్నమాట. ఇప్పుడు దీన్ని తీసి రీపాట్ అయితే చేసుకుందాము. ఇంకొకటి ఏంటి అనేసి అంటే ఇదైతే మనకి చూడండి, ఇది పొనగంటి కూర అనమాట. నేను ఇంతవరకు మన గార్డెన్లో పొనగంటి అనేది లేదనమాట. ఇప్పుడు ఈ పొనగంటిని మనమైతే మన గార్డెన్లో పెంచుకోవాలని అయితే నిర్ణయించుకున్నాను. అలాంటి పొనగంటి మనకి దగ్గరలో అయితే నాకు ఎక్కడా దొరకలేదనమాట. ఒక ఆవిడ మా ఊర్లో అమ్ముతుంది, కరివేపాకు, పొనగంటి కూర, మెంతి కూర ఇలా అమ్ముతుంది అనమాట. వాళ్ళ దగ్గర నేను పొనగంటి కూరనైతే తీసుకొని వచ్చాను. తీసుకొని వచ్చిన తర్వాత ఆకులన్నీ కట్ చేసి కిందన ఏవైతే stems ఉంటాయో ఆ stems అన్నీ కూడా ఈ ఇసుకలో అయితే నాటడం అయితే జరిగింది. చూద్దాము ఎంత చక్కగా వచ్చాయి అనేది అయితే నేనైతే చూసానండి, చాలా బాగా వచ్చాయి. చూసారా ఎంత చక్కగా వచ్చాయో చూడండి, చాలా చక్కగా వచ్చాయి అన్నమాట. ఎంత బాగా చిగుర్లనే వచ్చాయి చూడండి. చూసారా, సేమ్ ఇదే విధంగా మనము ఇది కూడా అదే విధంగా వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చాయో. దీన్ని అయితే మట్టిలో పెట్టాము. ఈ పొనగంటి కూర అయితే మనం ఫస్ట్ టైం కదా పెంచుతున్నాము, అందువలన ఇసుకలో అయితే పెట్టామన్నమాట. ఇదంతా ఇసుకే. ఎంత బాగా వచ్చాయి కదా. ఇంతకుముందు దీంట్లో మనకి ఈ ట్రబ్బులో అయితే మనకి బంతి మొక్కలు అనేవి ఉండేవి అనమాట. ఆ బంతి మొక్కలన్నీ తీసేసాము. కొంచెం మట్టి అయితే తరిగింది, దాంట్లో కొంచెం మట్టి అయితే నింపుకొని వాటర్తో అయితే తడుపుకొని అయితే పెట్టుకున్నాం అనమాట. దీంట్లో అయితే ఈ పొనగంటి కూరను అయితే నాటుకుందామండి. చాలా చక్కగా వచ్చాయి. రూట్స్ ఫామ్ అయ్యాయి లేదో మనకు తెలియదు కదా, నేనైతే తీసి మీకు చూపిస్తాను అనమాట. ఇది మనకి మందారం ఎంత చక్కగా వచ్చిందో చూడండి. మందారం రూట్స్ కూడా బాగా బయటకు వస్తాయి అన్నమాట. రూట్స్ బయట తీసి నేను చూపిస్తాను. ఇవి చూడండి, మొగ్గలు వస్తాయి అన్నమాట. దీనికి కిందకి రూట్స్ ఇంకా వెళ్ళలేదు, కానీ ఇక్కడ మీరు ఈ పాట్కి ఇంకా రూట్స్ అయితే వెళ్ళలేదన్నమాట కిందకి. ఇది కనిపిస్తున్నాయి కదా, ఇవి ఇంకా స్టార్ట్ అవుతున్నాయి కిందకి వెళ్ళడానికి. దీనికైతే మాత్రం రూట్స్ అనేవి కిందకి వెళ్ళిపోయాయండి. చూడండి ఎన్ని మొగ్గలు వచ్చాయో కదా. చిన్న కొమ్మ మాత్రమే పెట్టాను నేను, పైన పించింగ్ కూడా చేయలేదు.
చూడండి, దీనికి చూసారా రూట్స్ అయితే బయటకు వస్తాయి అన్నమాట. చాలా చక్కగా మనకి మందార కొమ్మలు అవనివ్వండి, తర్వాత పొనగంటి కూర అవనివ్వండి, చామంతి మొక్కలను అవనివ్వండి, కటింగ్స్ ద్వారా అయితే చాలా ఈజీగా మనం పెంచుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగా ఎన్ని మొగ్గలు అయితే వచ్చాయో. ఇవి వీటిలో అయితే మనం <laughs> మార్చవసరం లేదు. ఇప్పుడు పొనగంటి కూర ఒకటి, తర్వాత ఏంటి అనేసి అంటే మందార కొమ్మనైతే పక్క బయటికి తీసేసి మనము వేరే పాట్లో రీపాట్ చేసుకోవాలండి. చేసుకుందాము. ఇది మనకి దీంట్లో అయితే ఈ ఫస్ట్ మందార కొమ్మనైతే దీంట్లో అయితే నాటుకుందాము. దీంట్లో కూడా నేను ఆల్రెడీ పాటింగ్ మిక్స్ అయితే కలుపుకొని నింపుకొని పెట్టుకున్నాను అనమాట. కొంచెం మట్టిని అయితే తీసేసి, మట్టి వేస్ట్ అవ్వకూడదు కాబట్టి దీంట్లో వేసామనుకోండి మనము నాటుకునేటప్పుడు కూడా బయటికి పోదనమాట. కిందన పడిపోతే కొంత వేస్ట్ అయిపోద్ది కదా. కొంచెం గాతలాగా తీద్దాము. ఇగోండి, ఇది పెరుగు డబ్బా, దీంట్లో అయితే వేసామన్నమాట. బాగా వచ్చిందండి, ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా తీసుకున్నాం అనుకోండి, కట్ చేయకుండా తీసుకుంటే వేరేది ఇంకేదైనా కొమ్మ అయితే నాటుకోవచ్చు. అందువల్ల జాగ్రత్తగా తీస్తున్నాను. నేను తడిపి ఉంచాను కాబట్టి వచ్చేస్తుంది అనేసి అయితే అనుకుంటున్నాను. వచ్చేసింది. ఇగోండి, రాళ్ళు గట్టా అయితే రాళ్ళు అలాంటివి ఏవి కూడా పెట్టలేదన్నమాట. చిన్న కన్నాలు పెట్టాను, పెట్టేసి మట్టి అయితే వేసేసి కొమ్మనైతే నాటేసాను అనమాట. చూపిస్తా చూడండి రూట్స్ ఎంత బాగా వచ్చాయో. చిన్న డబ్బాలో మనం నాటుతాం కాబట్టి ఇవన్నీ రూట్సే కానీ ఊడిపోయాయి చూసారా. ఇగోండి చూసారా, ఈ వైట్గా ఉన్నవన్నీ కూడా రూట్స్ అన్నమాట. ఇది స్టెమ్. ఇక్కడికి మనం కట్ చేసి ఇంతవరకు లోపలికి గుచ్చామన్నమాట. ఎక్కడి వరకు మనకి మట్టితో గుచ్చామో అక్కడ వరకు కూడా రూట్స్ అనేవి బాగా ఫామ్ అయ్యాయి. చూసారా, చాలా చక్కగా వచ్చాయి కదా. ఇప్పుడు దీన్ని అయితే మనం నాటేసుకుందాము. నాటేసుకున్న తర్వాత ఒక వారం రోజుల వరకు నీడ పట్టున పెట్టాలన్నమాట. పెట్టేసిన తర్వాత అప్పుడు ఎండలో పెట్టేసుకోవచ్చు.
ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే ఏ మొక్కకైనా మనము నాటేటప్పుడు గట్టిగా కొంచెం ప్రెస్ చేసాము అంటే మనము అంటే రూట్స్కి గాలి అనేది వెళ్ళకూడదనమాట. నాటేటప్పుడు కొంచెం బాగా నాటుకోవాలి. దీంట్లో ఉన్న మట్టినే దీంట్లో పోస్తున్నాము. మట్టి అనేది చూసారా ఎంత లూజ్గా కలుపుకున్నామో. ఇంత లూజ్గా కలుపుకుంటే మనకి చాలా బాగా బ్రతుకుతాయి అన్నమాట. ఇప్పుడైతే వాటర్ వేసేద్దాము. చూసారా ఎంత వేగంగా తీసుకుందో. దీన్ని అయితే కిందకైతే తీసుకెళ్ళిపోదామండి. ఒక 5-6 రోజులు వరకు కూడా నీడ పట్టున ఉంచుకుందాం. వారం రోజుల వరకు కూడా నీడ పట్టున ఉంచుకుంటే ఇంకా మంచిదన్నమాట. లేదు అనేసి అంటే ఒక 5-6 రోజుల వరకు పెట్టుకోవచ్చు. ఇంకా మనకి వీలైతే 10 రోజుల వరకు కూడా నీడ పట్టున అనేది పెట్టుకున్నాము అనేసి అంటే కొంచెం బాగా అది బ్రతుకుతుందనమాట. బ్రతికిన తర్వాత మనం తీసుకుని వచ్చి అయితే ఎండలో పెట్టేసుకోవచ్చు. మనం మందార కొమ్మనైతే నాటేసాం కదా, రిపోర్టింగ్ చేసాము. ఇప్పుడైతే మనము ఇవి మనకి పొనగంటి అనమాట. ఇవి ఆకులైతే వచ్చాయి కానీ మరి కిందన రూట్స్ అనేవి వచ్చాయో లేవో తెలియదు కదా. దీంతో అయితే తీద్దాము. యాక్చువల్గా వచ్చేస్తాయి ఇట్లా అంటే, రూట్స్ వచ్చాయో లేవో తెలియదు కదా. రూట్స్ రాకపోయినా బ్రతికేస్తాయి అంటే ఇవి. అసలు స్టార్ట్ అవుతున్నాయండి రూట్స్. తీద్దామని నేను ఓ పని చేద్దాం, ఇసుక అంతా కూడా దీంట్లో వంపేద్దాం. వంపేస్తే దీంట్లో మాత్రం రాళ్ళు పెక్కలు పెట్టాను, కిందన అడుగును పెట్టాను. ఇసుక కదా కిందన మనము వాటర్ వేస్తే వెళ్ళిపోతుంది అనేసి రాళ్ళు పెక్కలు అయితే పెట్టడం అయితే జరిగింది. ఒకదానికైనా బాగా రూట్స్ వచ్చాయో లేవో, ఒక్కటి బ్రతికినా చాలంటండి ఇది. అయ్యో బాగా వచ్చాయండి, అన్నీ కూడా వచ్చాయి. ఇదిగోండి వాటర్లో ముంచి మీకు నేను చూపిస్తాను, బాగా క్లియర్గా కనిపిస్తుంది.
ఇదిగోండి, ఇగోండి, ఈ వైట్గా కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ రూట్స్ అన్నమాట. ఇగోండి, వైట్గా కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ రూట్స్. కిందన మనం ఏదైతే నోడ్ పాయింట్ దగ్గర నాటామో ఆ కిందన ఏదైతే స్టెమ్ ఉందో అది కుళ్ళిపోయింది అనమాట. ఇగోండి, ఇది కుళ్ళిపోయింది. మనకి ఫస్ట్ టైం కదా మనము అదే నాటుకుంటున్నాము, అందువల్ల నాకైతే తెలీదు. మీకు ఎవరికైనా పొనగంటి కూర గురించి ఐడియా ఉంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఇగోండి, ఈ వైట్గా ఉన్నవన్నీ రూట్స్ అనమాట. చిన్న కొమ్మ పెట్టినా ఇది బ్రతికేస్తుందంట, అమ్మిన ఆవిడ చెప్పింది. ఈ ఆకులైతే మాత్రం కంటికి చాలా ఉపయోగం అండి. మేము కొనుక్కొని వండుకునే వాళ్ళము ఇంతవరకు కూడాను. ఇప్పుడైతే మాత్రం పండించేద్దాం అనేసి అయితే డిసైడ్ అయిపోయాము. ఒకసారి వేసామంటే చాలండి, అది చాలా సంవత్సరాల వరకు ఉంటుందంట. మన మరువం టైప్ అనమాట. చిన్న కొమ్మలు తీసి మనము ఇక్కడ చనిపోతుంది అనే స్టేజ్కి మనం చిన్న కొమ్మ తీసి వేరే దాంట్లో నాటేసుకున్నాము అనేసి అంటే అది బ్రతుకుతుంది. తర్వాత దీన్ని రిపోర్ట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎక్కడైతే నోడ్ పాయింట్ వరకు గుచ్చామో అక్కడ వరకు కూడా రూట్స్ వస్తాయి. చూసారా, ఇది ఇంతవరకు గుచ్చాను, ఇక్కడ రూట్స్ వచ్చాయి, ఇక్కడ రూట్స్ వచ్చాయి అనమాట. నోడ్ పాయింట్కి నోడ్ పాయింట్కి రూట్స్ వస్తున్నాయి. ఇవి అంటే అల్లుతుందేమో బహుశా, తెలీదు మనకి, చూద్దాము. నేను వినడమే కానీ నేను ఎప్పుడు చూడలేదండి. ఇసుకని దీంట్లోనే వదిలేస్తున్నాము. దీంట్లో కలుపుకునేటప్పుడు ఇందులో ఇసుక శాతం అనేది లేదండి. మట్టి, పశువుల ఎరువు అంతే తీసుకున్నాను. ఈ ఇసుక అనేది దీంట్లో కలిపేశాను. కొంచెం దూరం దూరంగా నాటుకుందాము. నేను గార్డెన్ స్టార్ట్ చేసిన నుంచి కూడా నేనైతే ఆకుకూరలు అయితే ఇంతవరకు కొనలేదండి బయట మాత్రము. మెంతికూర అవనివ్వండి, చుక్కకూర, పాలకూర, కొత్తిమీర ఇలాంటివన్నీ కూడా నేను మన గార్డెన్లోనే పెంచుకుంటున్నాను. మిగతావన్నీ కూడా మనకి ఇక్కడ టమాటా మొక్క ఉంది, కొంచెం మరి తీసేటప్పుడు ఇది కూడా కదిలిపోతుంది కదా, ఇక్కడ వేద్దాం. మిగతావన్నీ కూడా ఒక్కోసారి అందుతున్నాయి, ఒక్కోసారి అందటం లేదు. అలాంటివన్నీ ఏం చేస్తున్నానంటే వారానికి ఒక 2-3 సార్లు కొనడం అయితే జరుగుతుంది. మిగతావన్నీ కూడా మన గార్డెన్లో నుంచి కోసుకున్న కూరగాయలే. ఆకుకూరలు మాత్రం ఇప్పటి వరకు నేనైతే కొనలేదనమాట, స్టార్ట్ చేసిన నుంచి కూడా. ఈ టమాటాలు మన గార్డెన్లో కాసినప్పటి నుంచి కూడా అవి కూడా ప్రస్తుతానికైతే కొనటం లేదు. బాగా కాసింది ఈ సంవత్సరం మాత్రం. ఫెర్టిలైజర్స్ కూడా చాలా బాగా ఇస్తూ ఉన్నాం కదా, బాగా కాస్తుంది. ఆకుకూరలకు మాత్రము నైట్రోజన్ ఉండే ఫెర్టిలైజర్ ఒకటి ఇస్తే సరిపోతుంది. ఆకులే కదా మనకు కావాలి, అందువల్ల ఆ ఫెర్టిలైజర్ ఒకటి ఇస్తే సరిపోతుంది. మిగతా కూరగాయలన్నిటికీ కూడా నైట్రోజన్ ఉండే ఫెర్టిలైజర్ అంటే నైట్రోజన్ దేంట్లో ఎక్కువగా ఉంటుంది? టీ పౌడర్లో ఉంటుంది, తరువాత పశువుల ఎరువులో ఉంటుంది. మనము మొక్కను నాటేటప్పుడు పశువుల ఎరువు కలుపుతాము, తర్వాత మధ్యలో ఒకసారి ఇస్తాం అంతే. అంతకుమించి మరి ఇవ్వవసరం లేదండి. అప్పుడు ఇచ్చిన తర్వాత మా ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం కాబట్టి మరి పశువుల ఎరువు ఇవ్వవసరం లేదు. అంతకుమించి ఎక్కువ ఇచ్చాము అనేసి అంటే ఆకులన్నీ బాగా అంటే ఆకులు పెరిగిపోతాయి, మనకు వచ్చే ఈల్డ్ ఏదైతే ఉంటుందో అది తగ్గిపోతుంది అనమాట. అందువల్ల ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి, బాగా ఇస్తూ ఉండాలి. పశువుల ఎరువు ఇచ్చామనుకోండి, ఒక్క పశువుల ఎరువే కాకుండా దాంట్లోని బోన్ మీలు అలా కలిపేసి ఇస్తూ ఉండాలన్నమాట. గుప్పిడేసి ఇస్తే సరిపోద్ది, అంతకు మించి ఎక్కువ ఇవ్వకూడదు. అది మొక్కను బట్టి చూసుకుంటూ ఇచ్చుకుంటూ ఉండాలండి. ఏదైనా అంతే, మనము ఫెర్టిలైజర్స్ అయినా కూడా డైలీ ఇచ్చేసి ఎక్కువ ఇచ్చకూడదు అనమాట. మార్చి మార్చి ఇస్తూ ఉండాలి. రోజు ఒకటే కాకుండా మార్చి మార్చి ఇస్తూ ఉండాలి. ఎప్పుడో బాగా వర్షాలు పడేటప్పుడే తప్పగాని చిన్న చిన్న వర్షాలు కూడా మనం ఫెర్టిలైజర్స్ ఇచ్చుకోవచ్చండి. రిజల్ట్స్ అనేది మీరు చూస్తున్నారు కదా, మన గార్డెన్లో ఎన్ని కూరగాయలు పండిస్తున్నామో అవన్నీ నేను మీకు చూపిస్తున్నాను. ఇలాగైతే నాటేసుకున్నాము, దూరం దూరంగా నాటామన్నమాట. చూద్దాము ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో ఏంటో అనేది అయితే మనకి హార్వెస్ట్ చేసేటప్పుడు కూడా నేను చూపిస్తాను ఇది ఎంతవరకు అల్లింది అనేది అయితే. దీనికైతే మాత్రం ఇప్పుడు నాటుకున్నాం కదా, నాటుకున్న 15 రోజుల వరకు కూడా ఎటువంటి ఫెర్టిలైజర్ ఇవ్వవసరం లేదు. ఆ తర్వాత బియ్యం కడిగిన నీళ్ళు ఒకటి ఆకుకూరలకు బాగా పనిచేస్తాయి. తర్వాత టీ పౌడర్ ఒకటి, తర్వాత ఇది నైట్రోజన్ ఫెర్టిలైజర్ అని చెప్పాను కదా, పశువుల ఎరువు అనమాట. పశువుల ఎరువు ఒక గుప్పెడంత 1 లీటర్ వాటర్కి ఒక గుప్పెడంత పశువుల ఎరువు తీసుకొని నైట్ అంతా పక్కన పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత దాన్ని అయితే మనము 1:2 రేషియోలో డైల్యూట్ చేసుకొని మొక్కలకైతే ఇచ్చేసుకోవచ్చు అనమాట. దాంట్లో ఏమి బోన్ మీలి గట్లా కలిపాము అనుకోండి, అది ఇచ్చే ఫెర్టిలైజర్స్ బట్టి 1:5 రేషియో 1:10 రేషియో అనేది మనము చూసుకుంటూ ఇచ్చుకోవాలన్నమాట. ఓన్లీ పశువుల ఎరువు అయితే మాత్రం 1:2 రేషియో అయితే సరిపోతుందండి. సేమ్ ఈ టీ పౌడర్ కూడా అంతే, ఒక గ్లాసు ఫెర్టిలైజర్ అయితే ఒక గ్లాస్ నార్మల్ వాటర్కి డైల్యూట్ చేసి మొక్కల మొదలట్లో వేసేసుకోవచ్చు. ఈ విధంగా అయితే నాటుకోవడం అయితే జరిగింది. ఈ విధంగా చాలా ఈజీగా కొమ్మల ద్వారా అయితే మనమైతే ఎటువంటి మొక్కలనైనా పెంచేసుకోవచ్చు అనమాట. ఇది ఇవాళ వీడియో అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా వరకు కూడా నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. మీరు ఒక్కొక్క వీడియోలో అయితే బాగా చెప్తున్నారు అనేసి అయితే, అంటే ఇంకా బాగా చెప్పాలి, మీకు అర్థమయ్యేటట్లు చెప్పాలి అనేసి అయితే నేను చాలా విధంగా అయితే నేను అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే నేను చెప్పే ఆ విధానం బట్టే కదా మీరు కూడా మీ మొక్కలకు అనేది ఫెర్టిలైజర్స్ అవనివ్వండి, ఇలా మొక్కలు నాటుకోవడం అవనివ్వండి, నేను చెప్పే విధానం బట్టే మీరు అలా చేస్తారు కాబట్టి నేనైతే నా 100కి 100% మీకు అర్థమయ్యేలా చెప్పడానికైతే ట్రై చేస్తున్నాను అనమాట. ఒకవేళ ఎవరికైనా అర్థం కాకపోయినా మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా కామెంట్కి అనేది రిప్లై అయితే ఇస్తానన్నమాట. ఈ పొనగంటి కూర తర్వాత మందార కొమ్మ నాటాం కదా, ఇవి కొంచెం పెరిగిన తర్వాత ఎలాంటి ఫెర్టిలైజర్ వీటికి ఇస్తాను అనేది అయితే నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తానండి. మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ ఫ్రెండ్స్ నన్ను సపోర్ట్ చేయండి. మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.